అన్నబెల్ డాల్ అనే పేరు వింటే మనకు హాలీవుడ్ హర్రర్ సినిమా గుర్తుకొస్తుంది. కానీ అసలు ఈ కథ సినిమాలో కాదు, నిజ జీవితంలో ప్రారంభమైంది. ఈ డాల్ ఇప్పటికీ అమెరికాలోని ఒకాల్ట్ మ్యూజియంలో ప్రత్యేక గ్లాస్ బాక్స్లో భద్రంగా ఉంచబడింది. ఎందుకంటే ఇది ఇంకా శక్తివంతమైన భయానక శక్తిని కలిగి ఉందని నమ్ముతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ కథ ప్రారంభమవుతుంది పంతొమ్మిది వందల డెబ్బైలో డొన్నా అనే నర్సింగ్ విద్యార్థిని తన రూమ్మేట్ యాంగీతో కలిసి ఉంటుంది. ఒకరోజు ఆమె తల్లిదండ్రులు ఆమెకు ఒక రాజెడీ యాన్ అనే సాఫ్ట్ డాల్ను బహుమతిగా ఇస్తారు. మొదట్లో ఈ డాల్ సాధారణమే అనిపించింది. కానీ కొన్ని రోజులు గడిచాక విచిత్రమైన విషయాలు ప్రారంభమయ్యాయి. డాల్ను పడక గదిలో పెట్టి వెళ్ళినా తిరిగి వస్తే అది ఇంకొక గదిలో ఉండేది. అప్పుడప్పుడు డాల్ చేతులు కదిలినట్టు కనిపించేవి. ఒక్కసారిగా నోట్లపై హెల్ప్ మీ అనే వాక్యాలు కనిపించడం మొదలయ్యాయి. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఫర్నిచర్ చలించడం, డోర్లు తెరుచుకోవడం మొదలయ్యాయి. ఈ విషయాలతో భయపడిపోయిన డోన్నా తన మతపరమైన గురువుని సంప్రదిస్తుంది. అప్పుడు తెలుస్తుంది అసలు విషయం. ఒక మీడియంని పిలిపించి డాల్లో ఏ శక్తి ఉందో తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆమె చెప్పిన దాని ప్రకారం ఈ డాల్లో అన్నబెల్ హిగ్గిన్స్ అనే చిన్నారి ఆత్మ ఉంది. చిన్నగా చనిపోయిన ఈ అమ్మాయి ఆ ఇంటికి దగ్గరలోనే ఉన్న భూమిలో మరణించింది. ఇప్పుడు ఈ ఇంట్లో ఉండాలని కోరుకుంటుంది. డొన్నా మనసు మారి ఆత్మను అంగీకరించింది. కానీ అదే పొరపాటు. ఈ ఆత్మ చిన్నారి కాదు, అది ఒక దయ్యం అని తర్వాత తెలియజేశారు. అది అసలు డాల్లోకి ప్రవేశించి ఇంట్లోని వారిని భయపెట్టి చివరికి వారిపై అధికారం సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తుంది. తర్వాత వచ్చిన ఎడ్ అండ్ లారెన్ వారెన్ ప్రసిద్ధ దయ్యం నిపుణులు. వారు ఈ కేసును హ్యాండిల్ చేశారు. వారేం చెబుతున్నారంటే ఈ దయ్యం చిన్నారి రూపంలో కనిపించి మాయ చేస్తుంది అని, అది శరీరాన్ని ఆక్రమించాలనే ప్రయత్నంలో ఉంది. ఇదే సమయంలో రూమ్లో ఉండే యాంగీ బాయ్ ఫ్రెండ్ను దయ్యం గాయపరిచింది. అతనికి ఛాతీలో ఘాట్లు వచ్చాయి. భయంకరమైన కలలు కూడా కంటున్నాడు. వారెన్స్ ఆ డాల్ను తీసుకొని వెళ్ళిపోతారు. కానీ అప్పుడు మార్గమధ్యంలోనే భయంకరమైన సంఘటనలు జరుగుతాయి. డాల్ను కారులో పెట్టిన తర్వాత వారి బ్రేక్స్ పనిచేయకపోవడం, స్టీరింగ్ కంట్రోల్ పోవడం మొదలవుతుంది. చివరకు వారు గంగాజలం చల్లి డాల్ను శాంతిపరిచారు. ఆ తర్వాత డాల్ను తమ మ్యూజియంలో పెట్టారు. పవిత్రమైన గ్లాస్ బాక్స్లో ఈ బాక్స్లపై ఇలా రాసి ఉంది, warning, positively do not open అని. ఆ మ్యూజియంలో ఒకసారి ఓ యువకుడు ఆ డాల్ ముందు ఎగతాళి చేస్తూ ఈ డాల్తో ఏం చేయగలదు చూద్దాం అంటూ ఆ బాక్స్ని తాకాడు. అక్కడి నుంచి బయలుదేరిన కొద్ది గంటల్లోనే అతను మోటార్ బైక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఈ సంఘటన తరువాత ఆ డాల్కి మరింత గుర్తింపు వచ్చింది. లోరెన్ వారెన్ ఇలా చెప్పారు, అన్నబెల్ అత్యంత ప్రమాదకరమైన ఆబ్జెక్ట్. అది అసలు ఆట బొమ్మ కాదు, అది ఒక ఎంటిటీ.
అది మనల్ని మోసగించి మానవ శరీరాన్ని ఆక్రమించాలనుకుంటుంది. ఇప్పటికీ ఆ డాల్ ఉనికిలోనే ఉంది. ఈ డాల్ ఇంకా Ed and Lorraine Warren occult మ్యూజియంలో ఉంచబడింది. అక్కడి పూజారి ప్రతిరోజు గంగాజలం చల్లి ఆ డాల్కి శాంతి ప్రార్థన చేస్తారు. ఎందుకంటే ఇది ఇంకా శక్తివంతంగా ఉందని నమ్ముతారు. సో ఫ్రెండ్స్, ఈ అన్నబెల్ డాల్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.